సామాన్యుల స్థితిగతులు ఏంటి అనేది అర్థమయ్యే విధంగా నాకు అట్లాంటి అవకాశం కల్పించింది. ఎందుకంటే మాకున్న అవకాశాలు అప్పుడు మా నాన్నగారికి నన్ను ఎంత పెద్ద స్కూల్ అయినా చదివిపిస్తుండే. మా కుటుంబ సభ్యులు ఊటీ లారెన్స్లలో కావచ్చు, సత్యం పబ్లిక్ స్కూల్ కావచ్చు, ఎక్కడెక్కడో చదివారు. సెయింట్ పాల్స్లో అందరూ కూడా నాకంటే పెద్దవాళ్ళు, మా పాలవాళ్ళు కానీ మా చిన్నాన్న పిల్లలు చదివారు. నేను మాత్రం Government High School, Weekly Bazar Primary School, Government High School, New High స్కూల్లో చదివాను. మరి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉంటారు, చాలామంది, ఎంతోమంది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ చదివిన వాళ్ళు మంత్రులు, అధికారులు కనబడుతున్నారు. మరి నేను జెడ్పిహెచ్ఎస్కి వెళ్ళి వచ్చిన అన్నట్టు ఆ స్థాయిలో సమస్యలను స్కూళ్ళలో కావచ్చు, ఆ పిల్లలతోటి మమేకమైనప్పుడు ఆ కుటుంబాల సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటి నుంచి అవగాహన చేసుకున్నాం. ఆ సందర్భంలో నాకైతే అనిపిస్తుంది, ఇప్పుడు నా బిడ్డను కాన్వెంట్లో చదివించిన తోటే వికాసం అనే విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా విద్యకు ప్రాధాన్యం ఇస్తూ ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే మధ్యతరగతి పేదవాళ్ళు చదువుతున్నారో వాళ్ళకు ఒక మంచి విద్యను ఇవ్వాలి అనే ఆలోచనతో గత ప్రభుత్వాలు చేసిన, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన విద్యాశాఖను రేవంత్ రెడ్డి గారు వారి దగ్గరనే ఉంచుకొని పాఠశాలలో మరమ్మతులకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మన మహిళా సంఘాల ద్వారా ఏర్పరచుకొని ఎన్నో పాఠశాలలను మనం రిపేర్ చేసుకున్నాం. దాంతో పాటుగా ఉపాధ్యాయులు ఉన్నా కానీ ఊడ్చేటోళ్ళు లేకుండా, స్కావెంజర్ లేరని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. ఆ సమస్యను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మెల్లమెల్లగా తొలగిస్తూ మరి పాఠశాలల్లో ఉపాధ్యాయులు పిల్లలకు చదువు చెప్పాలంటే వాళ్ళకు కూడా కొంత ప్రోత్సాహం ఉండాలి. ప్రమోషన్లు రాక, బదిలీలు లేక, రెగ్యులర్ ఎంఈఓ లేక, రెగ్యులర్ DO లేక కొన్ని సంవత్సరాలు కుంటుపడ్డారు. అలాంటి వ్యవస్థను ముఖ్యమంత్రి గారు ఒక్క కలం పోటుతోటి 25,000 మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చి, ఎంఈఓలను ఏర్పాటు చేసి, డిఓని ఏర్పాటు చేసి ఈరోజు విద్యా వ్యవస్థను ఒక గాడిలోకి తీసుకొస్తారు. ప్రభుత్వ విద్యాలయాలను మనం ఎప్పటికప్పుడు సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. DO C Ramnayak గారి నేతృత్వంలో జరిగిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కు నేను కూడా వెళ్ళినా. ఎట్లయితే రైతుల పట్ల నాకు ఇంట్రెస్ట్ ఉండి రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమం వెళ్ళినో, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెడితే నేను వెళ్ళినా. మరి ఎంతమంది వెళ్ళినో నాకు తెలియదు, కానీ ఇక్కడ వెళ్ళినప్పుడు ఉపాధ్యాయులకు ఒక్క చదువు విషయంలో కాకుండా పిల్లలకు సంస్కారం ఎట్లా నేర్పాలి, ఇవాళ ఏదైతే మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చాలా చెడు వ్యసనాలకు లోనై జీవితాలు పిల్లలు పాడు చేసుకుని ఆ కుటుంబాలు నాశనం అవుతున్నాయని చెప్పి ఆ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ తోటి కూడా టీచర్లకు క్లాసులు చెప్పారు.